నీ తండ్రిని బట్టి మర్చిపోకూడదు. నీ తండ్రి అయిన యోనాతాను నాకు చేసిన ఉపకారమును బట్టి, నీ తండ్రి అయిన యోనాతాను నాకు చేసినటువంటి ధర్మము మేలును బట్టి నేను కృతజ్ఞతగా నేను నీకు చేసే పని ఏంటంటే, నీ తండ్రి నీ తాత ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నీకు ఇప్పించేస్తాను. అది మొదటిది. రెండవది ఏంటో చెప్పనా? సమూయేలు రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో ఉంటాయండి, రెఫరెన్స్లు రాసుకోండి. సమూయేలు బైబిల్ ఏమైనా కథ చెప్తున్నాను అనుకోకండి, బైబిల్లో ఉన్నవే. సమూయేలు రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మీరు ఆరో వచనం ఏడు అలా మీరు ఆ అధ్యాయం అంతా మీరు చదువుకోవాలి తర్వాత. అప్పుడు రెండవది, ఈ రోజు నుంచి నీవు నా భోజనపు బల్ల యొద్ద కూర్చుండి నాతో పాటు నా పిల్లలతో పాటు నువ్వు భోజనం చేయాలి. అంటే ఈ రోజు నుంచి నా కుమారులలో నువ్వు ఒకడివి. ఏంటి మాట చెప్పేటప్పటికీ మెఫీబోషెతుకు మాట లేదండి, మాట లేదు. వెంటనే మెఫీబోషెతు అన్న మాట ఏంటో తెలుసా? అయ్యా, చచ్చిన కుక్క వంటి వాడనైనా నేను, చచ్చిన కుక్క వంటి వాడను. ఒకవైపు తాత చచ్చిపోయాడు, ఒకవైపు తండ్రి చచ్చిపోయాడు, నాన్న వారెవరు లేకుండగా నేనే దిక్కు లేక బిక్కు బిక్కు అనుకుంటూ బ్రతుకుతున్నాను. అలా నా ఫిజికల్ పరిస్థితి కూడా బాగోలేదయ్యా, రెండు కాళ్ళు పోయాయి, ఆస్తి లేదు అని, ఇల్లు లేదు అని, తండ్రి లేడు అని, మరోవైపు నా తాత కూడా లేడు అని, నాన్న వారెవరు లేక, ఏమీ లేక, ఎవరూ లేక పూట గడవడమే కష్టంగా అనుకుంటున్న ఈ సమయంలో నా తండ్రి నీకు ఎప్పుడో మేలు చేశాడు అని, నా తండ్రి చేసిన ఉపకారమును బట్టి ఈరోజు నీవు నన్ను నీ ఇంటికి పిలిపించి నా ఆస్తులన్నీ, నా తాత ఆస్తులను నాకు ఇప్పిస్తానని చెప్పటమే అదే గొప్ప భాగ్యం నేను అనుకుంటున్న వేళ నీ కుమారులలో నేను ఒకడినా, రాజుగా నీతో పాటు కలిసి నేను కూర్చుని భోజనం చేయాలా? ఏంటయ్యా నా పట్ల నువ్వు చూపించే ఈ కృతజ్ఞత? ఏంటయ్యా నా పట్ల నువ్వు చూపించే ఈ ప్రేమ? చచ్చిన కుక్క వంటి వాడనయ్యా నేను, నా జీవితం అలా ఉందయ్యా ఈరోజు అన్నాడు. అవును మెఫీబోషెతు, నేను ఎందుకు చేస్తున్నానో తెలుసా? నీ తండ్రిని బట్టి. ఏమండి, మీరు అలా ఎవరైనా చేయగలుగుతున్నారో చెప్పండి. మనమా మనకు చేసిన వాళ్ళు డైరెక్ట్గా కళ్ళ ముందు ఉంటేనే ఏమీ చేయట్లేదు. మనం జనరల్గా మాట్లాడుకుందాం, వాస్తవాలు మాట్లాడుకుందాం. ఏమంటే మీకు ఎవరు ఏ మేలు చేయలేదా? మీకు ఎప్పుడు ఎవరు ఏ ఉపకారము చేయలేదా? ఒక్కసారి మీ జీవితాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు పుట్టింది మొదలు ఈ రోజు వరకు మీరు ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నారంటే, ఈ స్థితిలో మీరు ఉన్నారు అని అంటే, మీ జీవితంలో ఎవరు మీకు ఏ విధమైన మేలు, ఏ విధమైన ఉపకారం ఎవరు చేయలేదా?